మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాము ఆరు గ్యారంటీలకు సంబంధించి మీరు పదే పదే అనుకుంటుండొచ్చు ఆరు గ్యారెంటీలకు సంబంధించి ప్రభుత్వ ఖజానా ఖాళీ ఉందంటున్నారు కదా ఎట్లా చేస్తారో అని అనుకుంటుండొచ్చు డెఫినెట్లీ మీరు అందరు బిజినెస్ పీపులే రూపాయి లేదు రేపు పొద్దున రూపాయి లేకుండా మా సోదరులు ఎవరో లేచి బీఐఎఫ్ఆర్కి వెళ్తదో ఎన్సీఎల్ఏ అనే ఉద్దేశంతోనే వారు మధ్యలో ఉండొచ్చు కానీ నేను ఈరోజు చెప్తా ఉన్నా మనసు ఉంటే మార్గం ఉంటుంది ఆ మార్గాన్ని ఏర్పాడే దిశలోనే మేము ముందుకు వెళ్తా ఉన్నాం మేము ఈరోజు మేము చేసే ప్రతి ప్రయత్నంలో ఆనాడు ఆర్థికంగా క్రమశిక్షణ లేకుండా ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా ఒక ప్రయత్నం చేశారు ఐఎమ్ నాట్ గోయింగ్ టు దెమ్ ద ఐ ఐఎమ్ హియర్ టు పుట్ ఫార్వర్డ్ మై వ్యూస్ అండ్ టు ఇంక్రీజ్ ద మొమెంటమ్ ఆఫ్ ద గవర్నమెంట్ పాలసీస్ విచ్ హాజ్ బీన్ ఎనన్షియేటెడ్ అర్లియర్ అండ్ వుడ్ లైక్ టు టేక్ ఫర్దర్ సో ఆ ప్రయత్నంలో వీ వుడ్ ట్రై టు బ్రింగ్ ద ఫిజికల్ డిసిప్లిన్ Among the governance first because we are all taxpayers. The taxpayers' money will be definitely be utilized and will be done in a more rational way. A lot many people are dependent, and I can say that after formation of Telangana, people for the past ten years have thought their life would change. For those people who wanted their life to be changed, they have expectations from this government. So we have all inculcated all the expectations in our six guarantees. Definitely we know it's tough but we will try to implement all the things. Now our priorities will be different. Their priorities were different. Our priorities will be the people's orientation.